సోదర బంధువులందరికీ స్వాగతము, వనక్కము to Doctor Jay Reddy education channel, intellectual Kshatriyas channel. ఈ దినము మనము important human ecological concept niche అనే కాన్సెప్ట్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇది human ecology concept. Human ecology అంటే తెలుగు హ్యూమన్ ecology అంటే ఈజీగా ఉంటుంది చెప్పడము. దాన్ని తెలుగులో చెప్పాలంటే మానవ పర్యావరణ శాస్త్రము, దానికి సంబంధించిన నిచ్. పర్యావరణ-నిచ్ అంటే ఏమిటి, ecological niche అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆవరణ శాస్త్ర నిచ్ అంటే కొంచెము ప్యూర్ తెలుగులో ట్రాన్స్లేషన్, ఒకసారి అది కన్ఫ్యూజింగ్గా కూడా ఉండవచ్చు. అంటే ఏమిటి అనే క్లారిటీ ఈ యొక్క ప్రజెంటేషన్ ద్వారా మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. డే టు డే లైఫ్లో ఇది మన జీవితాన్ని ఎలా ప్రభావం చేస్తుంది అని కూడా తెలుస్తుంది. ఈ Doctor Jay Reddy South Asia maps education ఛానల్లో మీకు యునీక్నెస్ ఏమిటంటే హ్యూమన్ ecology కాన్సెప్ట్స్ మీకు చాలా అర్థమయ్యేటట్టు, అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి అనే దాన్ని చాలా క్లారిటీగా మీకు చెప్తాను. I think I lost it, one minute, sorry for that. ఇవన్నీ నీకు మీకు ఇక్కడ విషయ సూచికలో చూపించానంటే మీరు ఏది ఇంట్రెస్ట్గా ఉంటారో దానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ మనం థర్టీ ఫోర్లో ఉన్నాము. ecology అంటే హ్యూమన్ ecology, పర్యావరణ-నిచ్, ఆవరణ శాస్త్ర నిచ్, ఇకలాజికల్ కాన్సెప్ట్ ఏమిటి అనే దానిపై ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ఈ తెలుగు సిరీస్లో ఉండే ప్రజెంటేషన్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇనిషియల్గా మనం కొన్ని human ecology concepts, carrying capacity, take over, draw down అనే కాన్సెప్ట్స్, వాటి కాంబినేషను గురించి తెలుసుకున్నాము. ఇది ఫర్దరింగ్ that అన్నమాట. ఇవన్నీ మీకు నేను మన YouTube channel South Asia maps J Reddy YouTube channel education ఛానల్లో చూడొచ్చు. నైన్ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి, ఎక్కువగా ఆంగ్లంలో ఉంటాయి. ఇవన్నీ ప్లేలిస్టులు అన్నమాట. నైంటీ నైన్ అంటే వేరీడ్ డైవర్స్ టాపిక్స్ పైన చెప్పాను, మీరు వాటిని తిలకించవచ్చు.
ఫస్ట్ నిచ్ అంటే ఏమిటి? బై ఇకలాజికల్ డెఫినేషన్ కొంచెము కాంప్లికేటెడ్గా ఉండొచ్చు, నేను ఈజీగా చెప్తాను నిచ్ అంటే ఏమిటని. ఇప్పుడు నువ్వు స్టూడెంట్గా ఉన్నావు ఒక కాలేజీలో, నీ niche is as a student niche. అదే కాలేజీలో ప్రిన్సిపాల్కు ఒక నిచ్ ఉంటుంది, ఒక పొజిషన్ ఆ గ్రూప్లో ఆ కాలేజీలో. అటెండర్గా పనిచేసే ఆయనకు ఒక నిచ్ ఉంటుంది, లెక్చరర్గా పనిచేసే ఆయనకు ఒక నిచ్, అటెండర్గా రికార్డు కీపింగ్ క్లర్క్గా ఒక నిచ్. ఇది నిచ్ అంటారు. ఇది ఇకనోగ్రాఫిక్గా మీకు ఇక్కడ సింపుల్గా చూపించాను నిచ్ అంటే ఏమిటని. ఇక పెద్ద చెట్టు ఉంది అనుకోండి ఫారెస్ట్లో, ఇది ఇక్కడ కొన్ని బర్డ్స్ ఉన్నాయి కదా, ఈ బర్డ్స్కు స్పెషల్గా ఒక నిచ్ ఉంది. వీటిని foraging birds at the top అంటారు. అంటే అక్కడ ఉండే ఇన్సెక్ట్స్ని తినడము, అక్కడే గూడు కట్టుకొని ఉండడము, అక్కడే వాటి పిల్లలను రైజ్ చేయడం, అది వాళ్ళ లైఫ్ అన్నమాట, వాటి లైఫ్. దానికి ఒక ప్రత్యేక నిచ్ ఉంది. వేరే కిందికి వెళ్తే కొన్ని చెట్లలో ఒక కన్నాలు ఉంటాయన్నమాట. కొన్ని బర్డ్స్ నెస్ట్ నెస్ట్ తయారు చేసుకోవు, ఆ కన్నాల్లోనే ఉంటాయి, పిల్లలు పెట్టుకుంటుంటాయి, గుడ్లు ఉంటాయి, అక్కడ ఉండే చిన్న చిన్న ఇన్సెక్ట్లను పొడుచుకొని తింటుంటాయి. అది పైకి పోవు అనమాట, వాటి నిచ్ ఇక్కడే ఉంటుంది. అంటే డిఫరెంట్ నిచెస్ ఉన్నాయని చెప్పే ఐడియా ప్రకారం ఇది పెట్టారన్నమాట మీకు. ఒక ఇప్పుడు కొంచెం డెఫినేషన్ ప్రకారం చూద్దాము. ఇది నిచ్చి అంటే ఏమిటని ఆంగ్లంలో చదువుతాను, తెలుగులో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ నిచ్, ecological niche అంటే a role, a position, a species occupies in environment. Species అంటే హ్యూమన్స్ ఒక స్పీసీస్, రైస్ ఒక స్పీసీస్, ఎన్విరాన్మెంట్లో వాటి పొజిషన్ ఏమిటి. It encompasses how organism obtains food, fodder, shelter like that, how it interacts with other organism in the ecosystem overall. అంటే ఆర్గానిజం యొక్క additions to the environment, its deletion to the environment. అంటే సింబయాటిక్ రిలేషన్స్, కమ్మెన్సాలు, మ్యూచువలిస్టిక్, పారాసైటిక్, ఇవన్నీ ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు రైస్ ప్యాడీస్ ఉన్నాయి అంటే అది వాటర్లో ప్యాడీ అంటారు దాని ఫీల్స్ అంటే మడ్డి టైప్ ఆఫ్ థింగ్, అది ఒక నిచ్ అనమాట. రైస్ అట్లానే గ్రో అవుతుంది. వీటు, సోర్గము, జోవారు, జొన్నలు, రాగులు అట్లా గ్రో కావన్నమాట. అది ఒక నిచ్ అనమాట రైస్ అనమాట, అట్లా నిచ్ అనమాట. ఇక్కడ మీకు వేరియస్ టైప్స్ ఆఫ్ నిచెస్ చూపించాను. ఇక్కడ simple niche hunters and gatherers. Ten thousand years back humans were hunters and gatherers. వెళ్ళేసి అదనము వేటాడి కానీ కొన్ని ఫ్రూట్స్ అయినా దొరికితే తీసుకొని వచ్చి బతికే వాళ్ళు. చిన్న simple life, basic energy requirement. కొన్నాళ్ళు హంగ్రీగా కూడా ఉండేవారు. ఎప్పుడైతే ఆ జింకలు అట్లుంటే వాటి వేటాడి తినేసి అలా బతిక, అది ఒక నిచ్, అది హంటర్ గ్యాదరర్స్ నిచ్ అన్నమాట. తర్వాత eight thousand two thousand eight thousand B C అంటే బీసీ అంటే common era, before common ఎరాలో వ్యవసాయం ఇన్వెంట్ జరిగిన తర్వాత, హార్టికల్చర్ అగ్రికల్చర్ డిస్కవరీ తర్వాత, domestication of plants, agriculture niche తర్వాత వారికి వారికి ఫుడ్ సెక్యూరిటీ బాగా పెరిగింది. అది ఒక నిచ్ అనమాట. వారు విలేజెస్లో ఉండేవారు, ఫారెస్ట్ని క్లియర్ చేసి, ఇంతకుముందు వీళ్ళు ఫారెస్ట్లో కలిసి ఉండేవారు, వీళ్ళు ఫారెస్ట్ క్లియర్ చేసి they have taken over for their benefit. అంటే వారి carrying capacity, వారి ఫుడ్ సెక్యూరిటీ, వారి నంబర్స్, జీవన ప్రణా ప్రణామాలు ప్రమాణాలు పెంచుకున్నారు. అది carrying capacity, అది ఒక niche, agriculture niche, farming niche, simple niche అనమాట. మోడర్న్ టైంలో ఫాజిల్ ఫ్యూయల్స్ ఇన్వెన్షన్ జరిగిన తర్వాత coal, predominantly petroleum, natural gas, మనకి industrial niches ఉన్నాయి. సాఫ్ట్వేర్ జాబ్ అంటే అది industrial niche, a banking job industrial niche, a farmer doing industrial agriculture is industrial niche. నువ్వు కారు పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్ లో ఉంటున్నావు అంటే అది industrial niche, five hundred people ఉంటారు. All of a sudden morning వస్తే రోడ్డు కట్టాలి, ఇది ఒక నిచ్ అన్నమాట. వారి అడిషన్స్ టు the environment అంటే వాళ్ళ ఫుడ్ సెక్యూరిటీ అని. డిస్పోజల్స్ అంటే వారి బయలాజికల్ వేస్ట్. ఇప్పుడు ఇండస్ట్రియల్ నిచ్లో హ్యూమన్స్ కు బయలాజికల్ వేస్టే కాకుండా వాళ్ళు కారు నడుపుతుంటే, బైక్ నడుపుతుంటే ఆ వేస్ట్ ప్రోడక్ట్స్ అంటే అది కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఇటువంటి పైకి పంపడం అనమాట అట్మాస్ఫియర్ అది ఒక నిచ్ అనమాట. అది ఇంటరాక్షన్ ఎలా జరుగుతుంది, అడిషన్స్ డిలీషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఇంపాక్ట్ ఏంటి, ఓవరాల్ గా ఆ నిచ్, ఆ హ్యాబిటాట్ ఎలా చేంజ్ అవుతుంది అనేది చాలా చాలా ముఖ్యము. మోడర్న్ టైంలో సోషియో ఇది military industrial complex అని ఒకటి ఉంది. military industrial complex అంటే ఒరిజినల్ గా మిలిటరీ ఇండస్ట్రియల్ అసోసియేషన్ అని, ఇప్పుడు బ్రాడ్ గా modern niches are military industrial complex niches అన్నమాట. ఇప్పుడు హైదరాబాద్ లో కానీ, బెంగళూరులో, చెన్నైలో, గ్రేటర్ ఢిల్లీ అని they are enjoying, they are living in a very complex society in a military industrial complex niche. Interactions, వాటి monetary relations, interactions between the two humans, uh, their interference, uh, their interference is mostly anonymous, uh, and they are also, all these things are socio-economic current niches or military industrial complex niches, which are not terminal, which are not recyclable. One time niches అన్నమాట. ఈ niches burning of the fossil fuel వల్లనే జనరేట్ అయ్యాయి అన్నమాట. Last hundred years they came into very prominence. Now everybody thinking that is the right way, that is not the right way. Ecological గా వాటికి టెనబిలిటీ లేదు, అంటే they are untenable. Once the global fossil fuel endowment decreases, collapses, these niches has to collapse. అందుకే వాటిని లీనియర్ అంటారు. వాటి ఇంప్లికేషన్స్ ఏంటి హ్యూమన్ బీయింగ్స్ అనేది ఫ్యూచర్లో మనము చాలా క్లియర్గా తెలుసుకుందాం.
In addition to that, you can also extend further a sort of ecological thing. What is your socio-economic political niche in a village, in a town, and in a very big industrialized, urbanized, very big conglomeration? వీటి వీటి అన్నిటికీ రిలేషన్ ఏమిటి? ఈ యొక్క niches how they are related to carrying capacity, habitat ఎంతమందిని సపోర్ట్ చేయగలదు, ఎంతమందిని మోయగలదు, అండ్ టేక్ ఓవర్ వల్ల ఎలా నిచెస్ మారిపోయాయి, draw drawing down of fossil fuel, minerals, metals ఇవన్నీ వల్ల నిచెస్ ఎలా మాడిఫై అయ్యాయి అనే దాన్ని మనము కమింగ్ ఇయర్స్ క్లియర్గా తెలుసుకుందాము. One thing now we can notice is, ఇక్కడ ఇంతకుముందు నేను హోమో కొలాసస్, Homosapiens అనే కాన్సెప్ట్ మీకు పరిచయం చేశాను. Normal human being, biological name, biological nomenclature అంటారు టాక్సానమీలో. Simple human being, low energy consumer, villages లో బతుకుతుంటారు. హీస్ కౌంటర్ పార్ట్ డాక్టర్ కాటన్ అనే ప్రముఖ హ్యూమన్ ఇకాలజిస్ట్ ఈ టర్మ్ కాయిన్ చేశారు. కొలోసల్ అంటే బిగ్, హోమో కొలాసస్ అంటే జయంట్ గా పెట్టాను కదా, మహాకాయుడు లాగా. చాలా ఎనర్జీ రిసోర్సెస్ కన్జ్యూమ్ చేస్తారు, హ్యాబిటాట్ ను ర్యాపిడ్ గా చేంజ్ చేస్తారు, ఫ్లైఓవర్ కడతారు, బుల్లెట్ ట్రైన్ పెడతారు, సిక్స్టీ సెవెంటీ స్టోరీడ్ బిల్డింగ్లు కడుతున్నారు, అండ్ ఎక్కడ చూసినా డ్యామ్స్ కడుతున్నారు. చాలా ఇంపాక్ట్ నిచ్ మాడిఫికేషన్ జరుగుతుంది అనే దాని గురించి మనము ఫ్యూచర్లో పరిశీలన చేద్దాం. ఇలా నేను చాలా నిచెస్ పైన చాలా ఆంగ్లం సిరీస్ పెట్టాను, మీరు అవి చూడండి అన్నమాట. ఇక్కడ కొన్ని కాన్సెప్ట్లు అయినా ఆంగ్లంలో ఉన్నాయి, ఇకలాజికల్ సిరీస్ అది చూడండి అన్నమాట. ఇక్కడ కూడా కొన్ని చూపించాను ఇకలాజికల్ సిరీస్లో, అక్కడ చూడండి అన్నమాట. ఇదిను మనం ఏం డిస్కస్ చేసుకున్నాము అంటే, this is the only planet earth we have in the whole galaxy. ఇది one fifty million square kilometers ఉంది. జీరో సిఈ కామన్ ఎరా అప్పుడు టూ హండ్రెడ్ మిలియన్ పీపుల్ మాత్రమే ఉండేవారు. Simple agricultural niches. Two hundred million people అంటే ఏమి కాదు, ఉత్తరప్రదేశ్ యునైటెడ్ పాపులే ప్రావిన్సెస్ గ్యాంజెటిక్ ప్లేన్స్లో వాటి పాపులేషన్ ఆ ప్రావిన్సెస్ స్టేట్కు టూ ఫిఫ్టీ మిలియన్ ఉంది. అంటే దాదాపు టూ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ మొత్తం ప్రపంచంలో అంత జనాభా అస్సలు లేదనమాట. ఇది one fifty million square kilometers ఉంది. ఇప్పుడు ఎయిట్ థౌజండ్ మిలియన్స్ అంటే eight hundred crore, eight billion people ఉన్నారు. Most of the people are trying to become homo colossus. వారి జీవన ప్ర ప్రమాణాలు చాలా పెంచుకోవాలి. They want live in big houses, they want to drive the two wheelers, four wheelers, go on vacation. వీటి ఇంప్లికేషన్ ఏంటి? ఈ నిచెస్ వల్ల హ్యాబిటాట్కు ఏమి హాని జరుగుతుంది? మన హ్యాబిటాట్ను మనం ఎలా మార్చు మార్చివేయబడ్డాం? ఇకలాజికల్గా An organism lives in habitat, its organism is supported. Organism makes the changes like human being and changes the habitat. Changed habitat will not be able to support the existing organism. Hyderabad ఉంది, అది బిర్లా మందిర్ చుట్టూ హండ్రెడ్ కిలోమీటర్స్ మొత్తం అర్బనైజేషన్ ఉంది. వాటర్ వాటర్ లేదు, ఎక్కడి నుంచి వాటర్ తీసుకుంటున్నారు? ఎక్కడ చూసినా హ్యూమన్ బీయింగ్స్ ఉన్నారు. వన్ టెన్ ల్యాక్స్ ఉన్నారు, అంటే లెవెన్ ఆర్ ట్వెల్వ్ క్రోర్స్ ఉన్నారు, టు ట్వెల్వ్ మిలియన్స్ ఉన్నారు. ఇంతమందిని హ్యాబిటాట్ నిచెస్ ఏమి నిచెస్లో ఉన్నారు? ఇండస్ట్రియల్ నిచెస్లో ఉన్నారు. ఈ యొక్క ఆల్ ఆఫ్ ఎ సడన్ ఈ నిచెస్ పడిపోతే వాళ్ళ జీవనం ఎలా ఉంటుంది, కాంప్లికేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలియాలంటే మీకు నిచ్ కాన్సెప్ట్ తెలియాలి. కమింగ్ కొన్ని వీడియోలో నేను దీన్ని ఫర్దర్గా ఫర్దర్గా ఎక్స్పాండ్ చేసి మీకు ఇకలాజికల్ పెర్స్పెక్టివ్ ఇస్తాను. ఇది very different from the old outdated socio political paradigm. నేను చెప్పేది ఎక్కువగా ఇకలాజికల్ పారాడైమ్ ఉంటుంది. అది మనల్ని చాలా ప్రభావితం చేస్తుంది మన లైఫ్. ఈ సిరీస్ వింటే మీకు ఆ ఆస్పెక్ట్ చక్కగా అవగాహన చేయాలని నేను ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనము ఓల్డ్ కర్నూలు జిల్లా, హిస్టారిక్ కర్నూలు జిల్లా, పాత కర్నూలు జిల్లా, అవిభాజిత కర్నూలు జిల్లా అంటే ఈస్టర్న్ పార్ట్స్ ఎర్రగొండపాలెము, మార్కాపురము, కంబము, కాకర్ల అండ్ మోక్షగుండము, గిద్దలూరు ప్రాంతాలు అన్ని కూడా కలిపాను ఓల్డ్ జిల్లా అంటే. వాటిలో ట్వంటీ ఫైవ్ జియోగ్రాఫిక్ రీజియన్స్ను, ఫిజియోగ్రాఫిక్ రీజియన్స్ మీకోసము డిలీనియేట్ చేశాను. వాటిని గురి వాటిని ఫైవ్ పార్ట్స్గా చేశాను, ఏబిసిడిఈ. ఒక్కొక్క పార్ట్లో ఫైవ్ సిక్స్ గురించి చెప్తాను. ఈ జిల్లా యొక్క భౌగోళికము, జియోగ్రఫీ, ఫిజియోగ్రఫీ చాలా చక్కగా అవగాహన కలగాలి. ఇది చాలా ముఖ్యమైన జిల్లా సీమ ప్రాంతంలో. ఇది అలేరాయలు వారి ధర్మ కర్మభూమి. వారు నంద్యాల ప్రాంతంలోనే ఉన్నారు. అక్కడ గవర్నర్గా చేశారు. తర్వాత విజయనగరం వెళ్ళి కృష్ణదేవరాయల కూతుర్ని వివాహం చేసుకొని ఆయన తర్వాత వారు విజయనగర సామ్రాజ్యానికి రక్షకులుగా చాలా సంవత్సరాలు పనిచేశారు. ఆ జిల్లా గురించి మనము నెక్స్ట్ మాట్లాడుకుందాము. మీకు ఈ వీడియోలు ఉపయోగకరంగా ఉన్నాయని అనుకుంటే, ఏమైనా మార్పులు చేర్పులు కోరుకుంటే మీరు తప్పకుండా అభిప్రాయాల్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.